ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు టికెట్లను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించి కొన్ని టికెట్లను కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమంలో పోలేరమ్మ ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ, ఈవో శ్రీనివాసులు రెడ్డి, మాజీ municipal vice chairman Beram Rajeswararao, senior నాయకులు వెంకటరమణ, గొల్లగుంట వెంకటముని.
పది పది
సార్.
వెంకటేష్ తగ్గట్టు ఉండాలా? దిగాను రా. డబ్బులే నాయుడుగానే మూడు వందలే.
తీసుకోండి.
శ్రీ శ్రీ పోలేరమ్మ దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా టిక్కెట్లు కూడా ఈసారి బాగా తగ్గించి మూడు వందల రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్, ఫ్రీ దర్శనం. ఎందుకంటే సామాన్య ప్రజలు అమ్మవారిని బాగా దర్శనం చేసుకోవాలనే కాన్సెప్ట్తో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని పకడ్బందీగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. మూడు వందల రూపాయలు తీసుకోవచ్చు.
సాయంత్రం టపాస్ సార్, సాయంత్రం టపాస్ సార్.
నేను కూడా ఇప్పుడు వంద టికెట్లు, మూడు వందల రూపాయల టికెట్లు వంద టికెట్లు తీసుకోవడం జరిగింది. మా వాళ్ళందరికీ కూడా టికెట్ ఇచ్చే పంపిస్తున్నాం. ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటిస్తాం. ఎవరైతే ఎక్స్ ఎమ్మెల్యేలు ఉంటారో, ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళు మాత్రం విఐపీలు. వారు వాళ్ళందరూ కూడా మూడు వందల రూపాయల టికెట్లు పోవాల్సిందని చెప్పి తెలియజేస్తాం.